పండగలకి షాప్లో దొరికేటట్టు ఒక బ్రహ్మాండమైన పూర్ణం bobbatlu చేసుకుందాం. దీనికి ఒక బౌల్లో మైదా, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా నీళ్లు, నూనె వేసి పిండిని బాగా కలుపుకోవాలి. రెడీ అయిన పిండి మీద కొద్దిగా నూనె రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం చేస్తానికి ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన శనగపప్పు, కావాల్సినంత నీళ్లు వేసి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టిన శనగపప్పుని బాగా మ్యాష్ చేసి ఒక కడాయిలోకి మార్చి దాంతోపాటు కావాల్సినంత బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పప్పు బాగా దగ్గర పడినాక దీంట్లో కొద్దిగా ఏలకాయ పొడి, నెయ్యి వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. bobbatlu చేస్తానికి పిండిని ఈక్వల్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ మీద కొద్దిగా నెయ్యి రాసి పిండి ముద్ద పెట్టి జెంటిల్గా ప్రెస్ చేసి మధ్యలో పూర్ణం బాల్ ఒకటి పెట్టి అన్ని పక్కల క్లోజ్ అయ్యేట్టు సీల్ చేసుకోవాలి. ఉండని బటర్ పేపర్ మీద పెట్టి ఇంకొక నెయ్యి రాసిన బటర్ పేపర్ మీద పెట్టి చేత్తోనే మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి. అన్ని బొబ్బట్లని ఇలాగే తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తవా వేడి చేసి చేసి పెట్టుకున్న బొబ్బట్ని తవా మీద వేసి ఒక పక్క కాలిన తర్వాత మరోవైపుకి తిప్పి కాల్చుకోవాలి. bobbatlu కాలిన తర్వాత కొద్దిగా రెండు పక్కల నెయ్యి రాసి వేడి వేడిగా తింటే అబ్బా అద్దిరింది.